Hello, welcome back to Ammus Kitchen Delights. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే బార్బీక్యూ స్టైల్ క్రిస్పీ కార్న్ తయారు చేద్దామా? కావాల్సిన పదార్థాలు: స్వీట్ కార్న్, కారం, కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న గార్లిక్, మిరియాల పొడి, కార్న్ఫ్లోర్, సాల్ట్. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి బౌల్ పెట్టుకొని దాంట్లో సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక వాటర్ బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అవ్వాలి. ఆల్రెడీ 70% కుక్ అయింది. ఇలా కుక్ అయిన వాటిని ఇలా స్టెయినర్తో తీసుకొని కూల్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కూల్ వాటర్లో యాడ్ చేసుకుంటే అడిషనల్గా కుక్ అవ్వడం స్టాప్ అవుతుంది. ముందుగా మనం చల్లనీళ్ళల్లో తీసి పెట్టుకున్నాం కదా కార్న్స్ని, అవి తీసేసి ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకొని, ఆల్రెడీ దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి క్వాంటిటీ జస్ట్ ఊరికి అలా మిక్స్ చేసుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అలా కోటింగ్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ ముందే ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా చిన్నగా ఆయిల్లో వేసుకోవాలి, కేర్ఫుల్గా వేసుకోండి. తర్వాత వెంటనే మీ దగ్గర స్టెయినర్ ఉంటే ఇలా పెట్టేసుకోండి, ఎందుకంటే అవి చిట్లుతాయి మొహాన. ఇలా అన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం ఇలానే వేయించి పెట్టుకుందామా? ఇలా అన్నీ వేయించి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని లైట్గా 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి కొంతసేపు. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగనివ్వాలి.
అవి ఇలా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ ఫ్రై చేయొద్దండి, కొంచెం మీడియంగా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది, మధ్యలో తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, అది మీ ఇష్టాన్ని బట్టించి యాడ్ చేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీగా తినరు. మా ఇంట్లో స్పైసీగా తినరు కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. అది వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి.
ఆన్ చేసాను.
ఇలా వేగాక ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న క్రిస్పీ కార్న్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని దానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి, కొంచెం కారము. మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీ మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకోండి రెడ్ చిల్లీ పౌడరు. అవి వేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో బాగా టోస్ట్ చేయాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మన క్రిస్పీ కార్న్. ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.